కూటమిలో ఖచ్చితంగా ఏదో అంటారు, ఒక వరలో రెండు కత్తులు ఎమడలేవని. అలాగే కూటమిలో కూడా ఆ పరిస్థితి ఏర్పడిందా? ఆ రెండు కత్తులు ఎవరంటే ఇంకా పెద్ద కత్తి అయితే Chandrababu నాయుడు గారు, ఆయన పక్కన పెడితే యంగ్స్టర్స్లో ఇద్దరు Pawan కళ్యాణ్, నారా Lokesh కూడా పోటాపోటీగా ముందుకెళ్లాల్సిన పరిస్థితి, ప్రజల్లో వాళ్ళకి వాళ్ళు నిరూపించుకోవాల్సిన పరిస్థితి. కానీ నారా Lokesh ని డామినేట్ చేస్తూ ముందుకెళ్ళిపోతున్నారు Pawan కళ్యాణ్. ఎక్కడ చూసినా Pawan కళ్యాణ్ నామస్మరణే కనిపిస్తోంది. Pawan కళ్యాణే మొత్తం పేపర్లో స్పేస్ ఆక్యుపై చేస్తున్నారు, టీవీలో ఏ మీడియా చూసినా ఆయన గురించే వార్త. అలాంటి Pawan కళ్యాణ్ రేపొద్దున్న భవిష్యత్ రాజకీయాల్లో నారా Lokesh కి అడ్డంకిగా మారతారా ఇదే దూకుడు కంటిన్యూ చేస్తే? ఈ భయం తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కూడా స్పష్టంగా కనిపిస్తోందట. అలాగే Lokesh లో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందట. ఈ మధ్యన సోషల్ మీడియాలో ఒకటి బాగా వైరల్ అవుతుంది, భవిష్యత్తులో బీజేపీ Janasena మెర్జ్ అయిపోతాయి, Janasena విలీనం చేసేస్తారు బీజేపీలో అనేది కూడా. తర్వాత ఎందుకు అంటే ఆయన్ని కేంద్ర రాజకీయాల్లోకి పంపించేస్తారు, జాతీయ రాజకీయాల్లోకి, అప్పుడు నారా Lokesh లైన్ క్లియర్ అయిపోద్ది, నారా Lokesh భవిష్యత్తు సీఎం అవుతారని. ఓకే, ఎవరి అంచనాలు వాళ్ళవి. కాకపోతే అక్కడ గతంలో Pawan కళ్యాణ్ చెప్పారు ఎట్టి పరిస్థితుల్లో పార్టీని విలీనం చేయనని. ఎందుకంటే అంతకుముందు ప్రజారాజ్యం పార్టీ విలీనం చేసి చిరంజీవి తప్పు చేశారని పదే పదే చెప్పిన Pawan కళ్యాణ్ మళ్ళీ ఆ తరహా నిర్ణయం తీసుకుంటారా? ఓకే, అది పక్కన పెట్టే వాస్తవం మాత్రం ఇందులో గమనించాల్సింది ఏంటంటే నిజంగానే నారా Lokesh కి భవిష్యత్తులో Pawan కళ్యాణ్ అడ్డంకిగా మారతారా? ఒక అగ్రెసివ్ నాయకుడు, అంత దూకుడుగా వెళ్ళే Pawan కళ్యాణ్ని పక్కన పెట్టి రేపొద్దున్న నారా Lokesh గనక సీఎం సీట్ ఇస్తే ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం మొత్తం తిరుగుబాటు వ్యక్తం చేస్తుంది. అదే గనక జరిగితే భవిష్యత్తులో టీడీపీకి అతి పెద్దది అవుతుంది, అందుకే అతిపెద్ద దెబ్బ అవుతుంది. అందుకే ఇప్పటి నుంచి వ్యూహరచన చేస్తున్నారంట. Pawan కళ్యాణ్ నారా Lokesh కి అడ్డంకిగా మారకుండా ఉండడానికి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారంట బాబు గారు. అదేంటనే త్వరలో తేలాలి.